సో
శౌచం అయిపోయింది. ఓకే.
సంతోషం, యా రైట్.
సంతోషం అయిపోయింది.
నెక్స్ట్ తపః.
తపః.
తపః తపః అంటే బ్యాలెన్స్డ్గా ఉండడం,
ఓకే. ఓకే.
రైట్? మనం చేసే ప్రతి పనిలో బ్యాలెన్స్డ్గా ఉండడం, రైట్?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన షో 3 o'clock, రైట్?
హ్మ్.
మనం 2:55కి యాక్సెప్ట్ చేస్తే మీ డైరెక్టర్ ఒప్పుకుంటారా?
హ్మ్.
ఒప్పుకోరు. పోనీ 3:05కి స్టార్ట్ చేస్తే?
No.
Oh, exactly, it means 3 o'clock means it has to be start at 3 o'clock.
హ్మ్.
So same is applicable for each and everything in the life. You have to balance everything, right?
Okay.
మిమ్మల్ని ఇక్కడ తీసుకెళ్ళి హిమాలయాల్లో పోస్టింగ్ చేస్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో రాజస్థాన్ డెజర్ట్లో వేసినా కూడా అలాగే ఉండాలి.
హ్మ్.
అందుకే ఈ ఆర్మీ వాళ్ళని అలాగే తిప్పుతారు. 6 మంత్స్ హిమాలయాస్లో ఉంచుతారు, 6 మంత్స్ రాజస్థాన్లో ఉంచుతారు.
హ్మ్. హ్మ్.
I mean the body should adjust for both climates.
Okay.
అంటే మనకు తెలియదు ఇప్పుడు వార్ అనేది ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు.
హ్మ్.
ఆ ఆర్మీ ఇంకా ఇప్పుడు ఓన్లీ ఓకే ఇతన్ని డెజర్ట్లో పెట్టాము, సడన్గా హిమాలయాలు అవసరం పడితే వీళ్ళు తీసుకెళ్ళలేము అనకూడదు.
హ్మ్.
పోనీ హిమాలయాలు హ్యాబిచువేట్ అయ్యారు, డెజర్ట్లో అవసరం లేదు అని చెప్పకుండా ప్రతిదాన్ని వాళ్ళని ఎక్స్పోజ్ చేసి వాళ్ళని get ready, they'll be ready for 24/7.
హ్మ్.
So ఆ విధంగా మనం ఏ సిచ్యువేషన్ వచ్చినా కూడా, రైట్, ఏ పరిస్థితుల్లో కూడా you should be ready to accept, right?
ఓకే. హ్మ్.
అదేదో మనకు చిన్న కథ ఉంది చూడు, రాజు దగ్గర మంత్రి ఉంటాడు, ఏది జరిగినా మన మంచికే అని చెప్పి చెప్తూ ఉంటాడు చూడండి, ఆ టైప్గా అనమాట.
హ్మ్.
ఏది జరిగినా కూడా మన మంచికే, భగవంతుడు మనకు అలాగే చేశాడు, right?
Okay.
It was in our destiny అని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారనుకోండి, then you will be always following that equilibrium.
ఓకే. హ్మ్. okay.
ఆ ఈక్విలిబ్రియం అనేది బ్రేక్ అవ్వకూడదు, రైట్?
ఓకే.
మరీ ఓవర్ హ్యాపీనెస్కి వెళ్ళకూడదు, మరీ ఓవర్ సాడ్నెస్కి వెళ్ళకూడదు, రైట్?
సాడ్‌నెస్‌కెళ్ళకూడదు. బ్యాలెన్సింగ్‌గా ఉండాలి.
బ్యాలెన్సింగ్గా ఉండాలి. మీకు ఇంకో ఎగ్జాంపుల్ మళ్ళీ మూవీ నుంచే చెప్తాను.
ఓకే.
చందమామ కథలు అని ఒక మూవీ ఉంది.
ఓకే.
అందులో ఒక బెగ్గర్ ఉంటాడు. వాడు ఏమేమంటే ఒక ఇల్లుని కొనాలి.
హ్మ్.
అంటే యాక్చువల్గా వాస్తవానికి ఆ ఇల్లు అతనిది, ఏదో పరిస్థితుల్లో అమ్ముడుపోయింది, మళ్ళీ ఇది కొనాలనుకుంటాడు.
ఓకే.
దానికి రూపాయి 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 జమ చేస్తాడు, రైట్?
హ్మ్.
ఓవర్ నైట్గా అంటే అగ్రిమెంట్ అవుతుంది, ప్రతిసారి ఫస్ట్ 5 lakhs అవుతుంది, ఇతని దగ్గర 4 lakhs ఉంటాయి, ఈయన 5 lakhs పూలప్ చేసరికి అది 6 lakhsకి వెళ్తుంది. ఇలా ప్రతిసారి మిస్ అవుతుంది. లాస్ట్కి 10 lakhs agreement deal అవుతుంది. 10 lakhs అగ్రిమెంట్కి యాక్సెప్ట్ చేస్తాడు, డబ్బులు తీసుకొచ్చి దగ్గర పెట్టుకుంటాడు. రేపు మార్నింగ్ రిజిస్ట్రేషన్, ఇవాళ నైట్ ఓవర్ హ్యాపీలో పోతాడు.
హ్మ్. హ్మ్. Okay.
The only reason, I mean, why I'm telling, it's practically applicable.
హ్మ్.
I mean, you should be in a position to accept that happiness.
హ్మ్. హ్మ్. అప్పుడే అప్పట్లోనే 5 లాక్స్‌కే వచ్చింది కొనుక్కుంటే సరిపోయేది.
Whatever it may be, ఆ ఎగ్జైట్మెంట్ని మనం లిమిట్లో పెట్టుకుని దాన్ని ఇంబైబ్ చేసుకోగలగాలి, దాన్ని డైజెస్ట్ చేసుకోగలగాలి.
హ్మ్. హ్మ్. ఆ! అదే.
అతను డైజెస్ట్ చేసుకోలేకపోయాడు.
హ్మ్.
Over excitement, over happiness,
మీరు 10 లాక్స్ దాకా వెళ్ళారు. నేను 5 లాక్స్ దగ్గరే కట్ చేశాను. రైట్. ఓకే. హ్మ్.
right? So ఆ విధంగా ఆ ఓవర్ ఎగ్జైట్మెంట్లో ఆయన చనిపోతాడు ఆ మూవీలో.
హ్మ్.
సో మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓకే.